ఈరోజు నిన్న జమీన్ రైతు పత్రికలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గారి గురించి ఘోరమైన భాష ఘోరమైన భాష రాస్తే నేరుగా ఈరోజు వచ్చి మీరు మీరు ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నాడు ఆయన, అది చెప్పండి, అది ప్రూవ్ చేయండి. నేను ప్రూవ్ చేయలేను అంటాడు. నేను ప్రూవ్ చేయలేను, ఆ ప్రూవ్ చేసే పని నాది కాదు, అదేదో డిపార్ట్మెంట్ చూసుకుంటుందని. ఈయన రాసేసి డిపార్ట్మెంట్ చూసుకునేది ఏంది? ఆయన అంతకుముందు ధర్మాత్ముడు అని రాసింది ఈయనే. ఈరోజు నువ్వు రాసిన భాష ఏంటంటే దానికి సమాధానం చెప్పడు. అదేంటంటే నేను నా రేపు వచ్చే వారం పత్రికలో రాస్తానంటాడు. ఆయన ఆఫీసు కడుతుంటే, పార్టీ ఆఫీసు కడుతుంటే దానికి ఏదో ఆఫీస్ అని చెప్పి రాస్తాడు. అది నీకు తెలీదా? దేనికి కట్టేది ఆఫీస్ నీకు తెలీదా? ఆయన దగ్గర ఎంత లబ్ధి పొందావో నీకు తెలీదా? ఈరోజు ఎవరో చెప్పిన మాటలేని ఏదో చేయాలనుకుంటే ఎవరు నెల్లూరు జిల్లా ప్రజలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గురించి మాట్లాడితే వినే పరిస్థితిలో లేరు. ఇప్పటికైనా నువ్వు మంచి మనసు చేసుకొని నేను చేసింది తప్పు, లేదంటే ప్రభాకర్ రెడ్డి చేసింది తప్పు అయితే నువ్వు ప్రూవ్ చేయి, నువ్వు ప్రూవ్ చేయి, మేము సిద్ధంగా ఉన్నాం. నువ్వు ఏ రోజు చెప్తే ఆ రోజు ప్రభాకర్ రెడ్డి గారిని తీసుకొని వస్తాం. నువ్వు ఎక్కడ చేసావు నువ్వు ప్రూవ్ చేయి. లేని పరిస్థితిలో నువ్వు బహిరంగ క్షమాపణ చెప్పాలా. ఈ రోజుతో వదిలిపెట్టాం దీన్ని. నువ్వు బహిరంగ క్షమాపణ చెప్పినంత వరకు నిన్ను వెంటాడుతామని చెప్పి తెలియజేస్తున్నా. చేయమన్నాడు ఆ టైప్ మనిషిని బందిపోవటం రాస్తావు, ఏమన్నా అర్థం ఉందా? చెప్పండి సార్, మీరు చెప్పండి. ఇదిగో ఇదిగో చేసి నేను ప్రూవ్ చేస్తానని చెప్పండి.
ఎవడి దగ్గర తీసుకెళ్ళాడు? ఉంటా ఉండు, కూర్చో. ఎక్కడ ఏ మైనరు మైన్ ఓనర్ గారు యాభై పర్సెంట్ తీసుకున్నాడు? ఎవడి సంచిలో డబ్బులు తీసుకున్నాడు?
అడిగిన ప్రశ్నలన్నిటికీ నేను వచ్చేవారం నేను నా పత్రికలోనే సమాధానం చెప్తాను.
నీ
నాకు నా నాకు
నీ పత్రికతో మాకెందుకన్నా? నీ పత్రికతో ఊరికే నువ్వు నిందలు వేసుకుంటావు
మాకెందుకు మేము ఇప్పుడు
నాకు రిటర్న్గా ఇస్తా, నాకు రిటర్న్గా ఇస్తా.
రాసేసి నేను సమాధానం చెప్తానంటే అన్నా బాగలే అన్నా, నేను చెప్పేది ఒకటేనన్నా,
రిటర్న్గా ఇస్తాను.
నేను రాసిన తప్పు అని మీరు రాసిస్తే
బాగలేదు అది. ఇప్పుడు నేను రాసేసి నేను సమాధానం ఇచ్చుకుంటా, అది కరెక్ట్ కాదు.
ఎవరికి కావాలి నీ పత్రికలో సమాధానం?
నీకు ఆన్సర్ చెప్పండి.
ఇప్పుడు మాకు మేము అడిగేది సమాధానం నువ్వు రాశావు నిన్న, నిన్న రాశారు డోలేంద్ర ప్రసాద్ గారు.
నేను రాసిన దానికి ఒక్కటి చూపించండి చాలు.
నేను మళ్ళీ పత్రికలోనే ఇస్తాను.
నువ్వు నా నేను రాసుకుంటానంటే సరిపోదు కదా, ఇక్కడ కుదరదు కదా.
మీతో మాట్లాడు, వాడి దగ్గరికి పోదాం, వాడి దగ్గరికి వాడి దగ్గరికి పోదాం, ఆయన తీసుకుని మీ దగ్గరికి వస్తాం.
మీరు ఎందుకు రాశారు చెప్పండి.